వారికి ఈ సౌకర్యం అనేది కల్పించడం, P-3 పోలింగ్కి 3 రోజుల ముందు వరకు కూడా ఈ సదుపాయం కల్పించడం జరిగింది. సో ఈ రెండు కూడా చాలా మాచర్ల నియోజకవర్గంలో 95% పైనే మనం అందరూ వినియోగించుకున్నారు. ఇంకా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ చూస్తే కనుక మనకి 2,62,404 ఓటర్లు ఉంటే 2,56,764 మందికి స్లిప్లు పంచిపెట్టాము. ఇవాళ అందరూ మీరు చూసే ఉంటారు, మన మున్సిపల్ ఆఫీస్ పక్కన కళ్యాణ మండపంలో అందరు బిఎల్ఓలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరి చేత మిగిలిన స్లిప్లన్నీ కూడా తీసుకొని ASD list, absent shifted death list తయారు చేస్తున్నాం. అంటే ఏవైతే స్లిప్పులు పంచిపెట్టారో ఆ స్లిప్పులు పట్టుకొని వాళ్ళు పోలింగ్ రోజు, అంటే ఓటర్లకి విజ్ఞప్తి మీ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, ఓటర్లందరూ కూడా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ తీసుకొని పోలింగ్ స్టేషన్కి రావాలండి. దానితో పాటుగా వాళ్ళు ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డు తీసుకొని రావాలి. ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డులో ఎపిక్ కార్డ్, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి కొత్త ఎపిక్ కార్డ్, పాతది కాదు కొత్తది.
అవి లేకపోతే ఆధార్,
అవి లేకపోతే మీ ఆధార్ కార్డు కానీ, ఎన్ఆర్జిఎస్ కార్డు కానీ, పెన్షన్లో ఉన్న ఫోటో గుర్తింపు పుస్తకం కానీ, బ్యాంక్ అకౌంట్ పుస్తకం కానీ, పాస్పోర్ట్ కానీ, లేదంటే పాన్ కార్డ్ కానీ, లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఏదైనా గవర్నమెంట్ గుర్తింపు పొందినటువంటి గుర్తింపు కార్డు, గవర్నమెంట్ సంస్థ ద్వారా ఆథరైజ్ అయిన ఫోటోతో కూడినటువంటి గుర్తింపు కార్డు ఒరిజినల్ తీసుకొని రావాలి.
బ్యాంక్ అకౌంట్.
ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. జిరాక్స్ కార్డు తీసుకొస్తే ఓటు ఇవ్వడం జరగదు. సో ఎపిక్ కార్డు అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చే గుర్తింపు కార్డు కానీ, లేదా 14 రకాల గుర్తింపు కార్డులో ఏదన్నా తీసుకొని రావాలి. మొబైల్ ఆధార్ కానీ, జిరాక్స్ కాపీలు కానీ తీసుకొనబడదు. అది ప్రజలకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. రెండవది, పోలింగ్కి వచ్చేటప్పుడు ఓటర్ ఎవరు కూడా తమతో పాటు ఫోన్ క్యారీ చేయకూడదు, ఫోన్ తీసుకురాకూడదు, ఫోన్ విడిచిపెట్టి ఫోన్ లేకుండగానే రావాలి. ఫోన్ పోలింగ్ స్టేషన్ లోపలికి అనుమతించబడదు. ఇది కఠినంగా నిర్ణయం తీసుకున్నటువంటి విషయం. ఈ ఫోన్ ఎవరన్నా పొరపాటున తెచ్చినా కూడా పోలింగ్ స్టేషన్ బయట ఉన్నటువంటి బిఎల్ఓ దగ్గర డిపాజిట్ చేయాలి. ఓటర్ సహాయ కేంద్రం ఉంటుంది ప్రతి పోలింగ్ స్టేషన్ బయట. అక్కడ సహజంగా ఇంటి దగ్గరే పెట్టుకొని రండి. ఒకవేళ తెచ్చేస్తే కనుక ఓటర్ సహాయ కేంద్రం దగ్గర డిపాజిట్ చేసుకొని తర్వాత వెళ్ళేటప్పుడు తీసుకోండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఫోన్స్ are not allowed.
అక్కడ స్లిప్ ఏమైనా ఇస్తారా సార్? ఫోన్ ఇచ్చినట్టు.
ఇస్తారు, రసీదు ఇస్తారు, ఒక డబ్బా, ఒక బాక్స్ కూడా పెట్టుకుంటారు.
ఫోన్స్ ఎట్టి పరిస్థితుల్లో అలౌడ్ లేదు అసలు. సైలెంట్లో, స్విచ్ ఆఫ్ ఏమీ లేవు. Phones absolutely no. అలాగే పోలింగ్ ఏజెంట్లకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్లు అనుమతించబడవు. Only presiding officer, micro observer మాత్రమే మాకు ఎంత ఓట్లయినాయి ఇలాంటి మొదలైన విషయాల సమాచారం ఇవ్వడం కోసం వాళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు. అది కూడా సైలెంట్లో పెట్టుకుని ఎన్నికల సిబ్బంది కొంతమంది మాత్రమే మెయింటైన్ చేయాలి. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా పోలింగ్ స్టేషన్ లోపలికి ఫోన్ అలౌడ్ లేదు. ఇది మెయిన్గా మీరు హైలైట్ చేయాలి. ప్రజలు ఫోన్ తెచ్చి మళ్ళీ ఇబ్బంది పడకూడదు. అండ్ ఎండ వేడిమి ఎక్కువగా ఉంది కాబట్టి, మొన్న పోస్టల్ బ్యాలెట్లో కూడా ఎండ వేడిమి ఎక్కువ ఉంది కాబట్టి వాతావరణం ఎలా ఉంటుందో 13వ తారీఖు చెప్పలేం కాబట్టి, సో అందరూ కూడా సరైన ఎండ వేడిమికి తగలకుండా ఇంటి దగ్గర నుంచి పోలింగ్ స్టేషన్ వరకు చేరుకొని అక్కడ టెంట్, వాటర్ సదుపాయం పెడతాము.
జాగ్రత్తలు
అండ్ సీనియర్ సిటిజన్స్కి, ఎవరన్నా వికలాంగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కొంచెం లైన్లో త్వరగా తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. రెగ్యులర్ లైన్లో నుంచి బైపాస్ చేసి వాళ్ళని ముందుగా తీసుకెళ్ళడానికి ఒక మనము అంటే మనకు కొంతమంది పోలీసులనే వాడుతున్నాం.
అనుమతి ఉంది
మరి ఇప్పుడు మనకి ఎన్సీసీ పిల్లలు వస్తే ఓకే, హోమ్ గార్డులని, సో వాళ్ళకి ఆ పని అప్పచెప్తున్నాం. సో వాళ్ళకి ప్రత్యేకంగా ముందుగా తీసుకొని వెళ్దాం చెప్తాం. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇంచుమించుగా ఒక 90 దాకా వీల్ చైర్స్ వచ్చాయి. వీల్ చైర్స్ ఎక్కడన్నా నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పోలింగ్ స్టేషన్ దగ్గర వీల్ చైర్ సదుపాయం కూడా కల్పించాం. ఆ వీల్ చైర్ ద్వారా వాళ్ళు పోలింగ్ స్టేషన్ లోపల ఓటు వినియోగించుకొని బయటికి రావచ్చు. సో వీల్ చైర్ మనం నియర్గా పోలింగ్ స్టేషన్ దగ్గర వరకు తీసుకెళ్తాం. అక్కడ నుంచి సంబడి can
ఈ వీల్ చైర్కి సపోర్టింగ్ ఎవరన్నా ఎలా చేస్తారు సార్?
అంటే వాళ్ళు ఓటు కంపానియన్గా, అంటే వాళ్ళు సొంతంగా ఓటు వేసుకోలేదు అంటే అప్పుడు కంపానియన్గా ఇస్తాం. లేదంటే వాళ్ళు అక్కడ వరకు డ్రాప్ చేస్తారు. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు బయట ఉంటారు.
సార్.
అంటే
చాలా చోట్ల ర్యాంప్స్ లేవు సార్. గత ఎన్నికల్లో ర్యాంప్స్ కట్టారు ప్రతి పోలింగ్ బూత్ కాడ, కొన్ని చోట్ల లేవు సార్.
ఉన్నాయి, లేవు.